హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి Sare collection అయితే చూపిస్తున్నాను. అందులోని మంచి న్యూ మోడల్ అండి. అసలు లెనిన్ ఫ్యాబ్రిక్లో, సిమ్మర్ లెనిన్ ఫ్యాబ్రిక్లో మనకు వచ్చేసి డిజిటల్ ఫ్లవర్స్తో మొత్తం సారీ గోల్డ్ జరీతో మంచిగా చాలా బాగా అంటే డెకరేట్ చేశారండి సారీని. అలానే మంచి బ్యూటిఫుల్ కలర్స్, అంటే ఒక్కొక్క కలరు ఒక్కొక్క కలర్ కాంబినేషన్తో సారీ అదిరిపోయాయండి. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా లాస్ట్ వరకు చూసి నచ్చిన చీరనైతే కనుక మీరు స్క్రీన్పై ఉన్న నెంబర్కి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ మీకు హోల్సేల్లో కూడా దొరకదు. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఇంకా నా ఛానల్ గ్రోత్ చేసుకోవడం కోసం ఇంకొంతమందికి రీచ్ అవ్వాలంటే మనము కొన్నిటిని మనం కొన్నింటిని మనము ఏంటంటే భరించాలి అది అన్నమాట. దానికోసం నేను ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఇస్తున్నాను. చూసారు కదండి, మనకి సారీకి కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చింది. ఆ బోర్డర్ కలరే మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా ఇచ్చారన్నమాట. ఇప్పుడు డీటెయిల్గా సారీ ఎలా ఉన్నదో అనేది చూసేద్దాము, ఓకేనా? ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. మీరు ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే సారీ యొక్క పళ్ళు పార్ట్ అండి. పళ్ళు చూసారు కదా, చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. అలానే సారీ మొత్తం కూడా ఫ్లవర్స్, అవి కూడా డిజిటల్ ఫ్లవర్స్లో మంచిగా లుక్కీగా కనిపిస్తున్నాయి. మెయిన్ ఏంటంటే మనకి గోల్డ్ జరీ అనేది ఉండడం వల్ల షైనింగ్గా కనిపిస్తుంది శారీ వచ్చేసి. ఈ షైనింగ్గా కనిపించడం వల్ల ఏంటంటే రిచ్ లుక్ అనేది ఈజీగా వస్తుంది. అదే అఫీషియల్గా చాలా ఫంక్షన్లకి పార్టీలకి వేసుకెళ్ళారంటే చాలా అంటే చాలాగా చాలా రిచ్గా కనిపిస్తారన్నమాట. మనకి ఇక్కడ మీరు చూసేది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ ఇచ్చారు, కానీ లోపల అనేది ఫ్లవర్స్ అవి కనిపించి కనిపించకుండా ఉన్నాయి ప్లేన్గాను. అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, కానీ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. బ్లౌజ్ బ్లౌజ్ అయితే అలా వచ్చింది. ఏంటంటే ఈ బ్లౌజ్ ఎందుకు కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారంటే బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్గా పింక్ కలర్ ఇచ్చారు. బోర్డర్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చారు. మనకి మెయిన్ థింగ్ మీరు మర్చిపోవద్దు, ఈ గోల్డ్ జరీ అనేది చీరకి చాలా రిచ్ లుక్ అనేది మనకి కనిపిస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, మీకైతే ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్తో ఫోర్ డబల్ నైన్. మీరు హోల్సేల్ ప్రైస్ కూడా అసలు మీరు ఎంత తక్కువ రేటుకి చూసుండరు, అంత మంచిగా నేను రీజనబుల్ ప్రైస్. మీరు ఇంకా వేరే వాళ్ళ పేజ్లో చూసి వచ్చిన తర్వాతే బుక్ చేసుకోండి, తొందరగా అయితే బుక్ చేసుకోండి. సారీస్ అయితే మన దగ్గర ఎయిట్ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడు ఒక్కొక్క కలరు చూద్దాము. ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తున్న కలర్ వచ్చేసి వైన్ కలరు, అలానే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో మంచిగా డిజైన్ చేశారు. శారీ కూడా లైట్ వెయిట్గా ఉందండి, చాలా బాగుంది. మీకు ఆ షైనింగే నాకు ఎక్కువ నచ్చింది. న్యూ మోడల్ అండి, మీరు ఎక్కడ చూసి ఉండరు ఇక ముందైతే, మన పేజ్లోనే చూస్తున్నారు. ఈ ఫ్లవర్స్ చూసారండి, డిజిటల్ ఫ్లవర్స్ మనకి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. ఈ బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ కలర్ వచ్చేసి గంధం కలరు, అంటే గోల్డ్ క్రీమ్ కలర్ అంటాం కదా, క్రీమ్ కలరు అలానే బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి మంచిగా డెకరేట్ చేశారు ఫ్లవర్స్. అలానే ఏంటంటే లీవ్స్లా ఉన్నాయి కదా, లీవ్స్ గ్రీన్ కలర్లో ఇచ్చారన్నమాట. ఇంకో కలర్ వచ్చేసి నాచ్ గ్రీన్ అండి. నాచ్ గ్రీను ఈ ఏంటంటే pink pink colour, light pink colour కాంబినేషన్లో మంచిగా డెకరేట్ చేశారు. ఇంకా ఇంకొక శారీ వచ్చేసి మనకి గోల్డ్ అండ్ బ్లూ కలర్ అండి. ఈ కాంబినేషన్ చూస్తుంటేనే వెంటనే బుక్ చేసేసుకోవాలనిపిస్తుంది. మీరు శారీ అయితే కనుక మొత్తం చూసారు కదా ఎంత బాగుందనేది. ఫ్రెండ్స్, మీరు అస్సలు లేట్ చేయకుండా ఫోర్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్తో వస్తుందంటే వెంటనే వీడియో చూసిన వెంటనే బుక్ చేసేసుకోండి ఈ స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి, లేకపోతే మిస్ అయిపోతారు ఇంత మంచి ఆఫర్ని. శారీస్ కూడా మన దగ్గర ఓన్లీ ఎయిట్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లైట్ గ్రీన్ కలరు, అలానే ఆనియన్ ఏంటంటే ఆనియన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో పింక్, ఆనియన్ పింక్ కలర్ అనుకుంటాను కాంబినేషన్లో బోర్డర్ సేమ్ వచ్చింది. సేమ్ కలర్ మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ కూడా ఇచ్చారన్నమాట. ఈ సారీ చూడండి ఎంత బాగుందనేది, అసలు ఆ వెయిట్ కానీ ఈ సిమ్మర్ లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనకి రఫ్ అండ్ డబ్గా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకో కలర్ వచ్చేసి గ్రే కలర్ అండ్ ఎల్లో, ఈ రెండు కలర్ కాంబినేషన్ అయితే ఇంకా అదిరిపోయిందండి. బ్లౌజ్ నేను ఫస్ట్ శారీకి ఓపెన్ చేశాను కదా, ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్ పోతుంది కదా అందుకని. ఓకేనా? ఒకవేళ మీరు కావాలనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినా డీటెయిల్గా చూపిస్తాను. మీరు మంచిగా ఏం భయపడనవసరం లేదండి, చక్కగా బుక్ చేసేసుకోండి వెంటనే. స్టాక్ అవుట్ అయ్యిందంటే మళ్ళీ మీరే మిస్ అవుతారండి, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇక్కడ వచ్చేసి gold colour and go sari gold ఇచ్చారు, అలాగే మనకి బోర్డర్ కూడా గోల్డ్ ఇచ్చేసారండి. ఇంకా ఫ్లవర్స్ మాత్రం పింకు, అలాగే ఇంకోటి ఏంటంటే సారీ, ఆ ఫ్లవర్ ఆ కలర్ అయితే నేను మర్చిపోయిన, ఏమనుకోవద్దు. ఈ రెండు కలర్ కాంబినేషన్లో శారీ చాలా అదిరిపోయిందండి. ఇంకా శారీ అన్నీ కూడా మంచి రిచ్ లుక్ అలాగే హై క్వాలిటీతో ఉన్నాయి. మీరు వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది నాకైతే తెలియట్లేదు, కానీ మీరైతే కనుక తొందరగా బుక్ చేసుకోండి. ఇంత మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు. ఎందుకంటే ఈ శారీస్ ఎవరు కట్టుకున్నా కానీ చాలా అఫీషియల్గా రిచ్ లుక్గా కనిపిస్తారు. తక్కువ ప్రైస్లో ఇంత హై క్వాలిటీ చీరలు రావడం అనేది చాలా తక్కువ. వీడియో నచ్చితే లైక్.